హలో అండి, welcome to our channel. ఈరోజు మనము గోకర్ణ సముద్ర తీరంలో జరిగిన చిన్న యాక్సిడెంట్ గురించి మాట్లాడుకుందాం. చక్కని సెలవులను ఆస్వాదించాలనుకున్న వారే సీబర్డ్ బస్సులో పయనించి చేదు అనుభవానికైతే గురయ్యారు. ఆహ్లాదానికి నెలవైన గోకర్ణ సముద్ర తీరంలో విహరించాలనుకున్న వారు బతికి జీవుడా అంటూ ఆర్తనాదాలైతే చేయవలసి వచ్చింది. ఈ బస్సులో పయనించిన మిలన, నవ్య, మానస, అలాగే బెంగళూరులో ప్రముఖ IT సంస్థ ఉద్యోగులు ముగ్గురు వారాంతపు సెలవులను గడపడానికి గోకర్ణను ఎంచుకుని బస్సులో అయితే బయలుదేరారు. వారిలో మిలన అదృష్టం అయితే బాగుండి కిటికీలోంచి దూకి ప్రాణాలు రక్షించుకుంది. ఇక మానస, నవ్య మృతదేహాలు గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాయి. వారి తల్లిదండ్రులైతే కన్నీరు మున్నీరుగా విలపించడం సంఘటన స్థలంలో చూసిన వారి హృదయాలైతే ఎంతో ద్రవించాయి. హాసన జిల్లా చన్నరాయపట్టణానికి చెందిన మానస తండ్రి చంద్రేగౌడ తన బిడ్డ కోసం కన్నీరు మున్నీరయ్యారు. ఆమె ఫోటో చూపిస్తూ ఎక్కడైనా కనిపిస్తుందేమోనని అందరినీ అడగడం అయితే గుండెల్ని పిండేసింది. వచ్చే మార్చిలో ఆమె పెళ్లికి ఆయన ఏర్పాట్లు చేసుకున్నారు. ఇలాంటి అనుభవమే నవ్య తండ్రి మంజునాథ్ కూడా ఎదుర్కొన్నారు. హిరియూరు ప్రభుత్వ ఆసుపత్రిలో కూతురు నవ్య ఫోటో చూపుతూ నా బిడ్డ ఈమె, ఎక్కడైనా కనిపించిందా అంటూ వేడుకుంటూ సాగారు. వీరిద్దరి సమస్య తీరకుండానే వా మానస, నవ్యలు ఈ లోకాన్ని అయితే వదిలి వెళ్ళిపోయారు. బూడిద కుప్పలుగా మారి మృతదేహాలను చూసి కన్నవారు కోలుకోలేక కుప్పకూలారు. మానస ధరించిన బంగారు గొలుసు వినాయకుని లాకెట్టు ఆధారంగా తండ్రి గుర్తించారు. నవ్య ధరించిన బంగారు గొలుసు ఆధారంగా కూడా మారింది. నవ్య, మానస మంచి స్నేహితులు. తరచుగా గొలుసులు మార్చుకుని ధరించేవారట. ఆ కారణంగా ఇద్దరి మృతదేహాల భాగాలను డిఎన్ఏ పరీక్షకు పంపుతున్నామని ఎస్పీ రంజికుమార్ రంజిత్ కుమార్ అయితే వివరించారు. బ్యాచిలర్ పార్టీకి బయలుదేరిన బిందు, ఆమె తనయ కానరాని లోకాలకే చేరారు. ఓ బంధువు పిలుపుతో గోకర్ణకు బయలుదేరిన బిందు, గ్రేయ ఈ ప్రమాదంలో అయితే సజీవ దహనమయ్యారు. ఇదండి news. Please like, share and subscribe.